దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలైన వారికి ఈ శ్రేష్టమైన సమయంలో యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలండి. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని వాక్యంలో నుంచి యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలైన వారులారా, ఈ లోకములో ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలి, దీవించబడాలి, ఉన్నతమైన స్థితికి ఎదగాలి, ధనవంతులుగా ఉండాలి, దేవుని యొక్క కృపను పొందుకొని ఉన్నతమైన స్థితిలో ఎదగాలని మనం అందరం ఆశపడతాం. ఆశపడడం తప్పేమీ కాదు. మరి భక్తులైన వారు కూడా వారు దీనవస్థలో ఉన్నప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళిన సందర్భం కూడా మనకు తెలుసు. అయితే ఆశీర్వాదం రావాలన్నా, దీవెన రావాలన్నా, దేవుడు అనుగ్రహించే ప్రతి విధమైన ఐశ్వర్యమును మనం పొందుకోవాలన్నా దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలండి. దేవుడు మనల్ని పిలిచినప్పుడు దేవుని పిలుపుకు లోబడాలండి. దేవుడు తన వాక్యము ద్వారా మనల్ని గద్దించినప్పుడు వాక్యము ద్వారా సరిచేయబడాలండి. దేవుని బిడ్డలారా, అన్యాయంగా జీవిస్తే ఈ లోకంలో మనం చాలా సంపాదించవచ్చు, చాలా మనము దేవుని బిడ్డలారా ఆ విలువగా బ్రతకొచ్చు. కానీ అన్యాయంగా సంపాదించే దాంట్లో మనిషికి దేవుని బిడ్డలారా మనశ్శాంతి ఉండదండి. అన్యాయంగా సంపాదించిన ఏ రూపాయి కూడా అది నిలవదండి. అయితే ఈ లోకములో దేవుని వాక్యాన్ని బట్టి దేవుడు మనల్ని పిలిచిన పిలుపును, దేవుడు మనల్ని వాక్యానుసారంగా గద్దించినప్పుడు ఆయన వాక్యానికి లోబడి, ఆయన వాక్యానికి విధేయత చూపి, ఆయన వాక్యానుసారంగా మనం నివసిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నువ్వు వ్యాపారం చేస్తుంటే నీ వ్యాపారాన్ని దేవుడు దీవిస్తాడు. నువ్వు చేతి పని చేస్తుంటే నీ చేతి పనిని దేవుడు దీవిస్తాడు. నువ్వు ఉద్యోగం చేస్తూ ఉంటే నీ ఉద్యోగంలో ప్రమోషన్ ఇచ్చి దేవుడు హెచ్చిస్తాడు. నీవు వ్యవసాయం చేస్తూ ఉంటే నీ వ్యవసాయాన్ని దేవుడు దీవించి విస్తారమైన పంటనిస్తాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో, అది ఏ వృత్తిలో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు, దేవుని మాటలకు విలువిచ్చినప్పుడు ఆ పరిస్థితుల్లో దేవుడు నిన్ను ఉన్నతంగా హెచ్చించి ఆశీర్వదిస్తాడు. అందుకే రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. కాబట్టి ఈ మాటను ధ్యానిస్తూ ఉండగా నాకు మరొక మాట కూడా జ్ఞాపకం వస్తుందండి. అదేంటంటే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. కాబట్టి ఈరోజు మనం ప్రపంచంలో ఉన్న ప్రజలను చూస్తున్నాం, దేశంలో ఉన్న ప్రజలను చూ చూస్తున్నాం. కష్టపడకుండా ఏమీ చేయకుండా ఉన్నతమైన స్థితికి ఎదిగిపోవాలి అని దేవుని బిడ్డలు ఎంతో ప్రయాసపడుతున్నారు. తక్కువ కాలంలో ఎక్కువగా సంపాదించాలి అని ప్రజలు ఆశపడుతున్నారండి. కానీ అది సాధ్యము కాదు దేవుని బిడ్డలారా. దేవుని యొక్క ఆశీర్వాదము అంచెలంచెలుగా ఉంటుందండి. ఎందుకంటే యోసేపును మీరు చూడండి, ఆయన ఏ విధంగా దీవించబడ్డాడు. దావీదును మీరు చూడండి, అంచెలంచెలుగా ఎలా దీవించబడ్డాడు. భక్తులైన వారు వారు అంచెలంచెలుగా దీవించబడ్డారు. అబ్రహాము ఆయనకున్నది కొద్ది కొద్దిగానే ఉంది, కానీ ఆయన దేవుడు చెప్పిన మాట విన్నాడు, విశ్వాసం తడుగు వేశాడు. ఏమండి, ఆయన ఉన్నతంగా హెచ్చించబడ్డాడు. ఏమండి, అబ్రహాము ధనవంతుడుగా తీర్చబడ్డాడు. కాబట్టి ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నన్ను కష్టార్జితాన్ని నేను అనుభవించలేకపోతున్నాను, ఎంత సంపాదించినా చిల్లి సంచిలో వేసినట్లుగా నా జీవితం అయిపోతున్నాను అనుకుంటున్నావా? కానీ యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం మూడవ వచనం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే దానికి ఒకటే ఒకటి చేయాలి. దేవుని వాక్యానుసారంగా దేవుడు చెప్పింది ఎప్పుడైతే మనం చేస్తామో, దేవుని పిలుపుకు లోబడి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడే ఆశీర్వాదం అనేది మన జీవితాల్లోకి వస్తుంది. అటు రీతిగా దేవుడి శ్రేష్టమైన సమయంలో మిమ్మల్ని దీవించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మీకోసం ప్రార్థన చేస్తాను, తలలు వంచండి. పరిశుద్ధుడైన మా దేవా, కృపా కనికరం కలిగిన మా యేసయ్య, ఈ శ్రేష్టమైన సమయంలో ఎంతమంది అయితే దేవుని వాక్యాన్ని విన్నారో, ఆర్థికంగా వారు ఎంత కష్టపడినా వారు సంపాదించుకోలేకపోతున్నారేమో, ఎంత కష్టపడినా వారి కష్టార్జితాన్ని వారు అనుభవించలేకపోతున్నారేమో, తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మూడవ వచనం ద్వారా మాతో మాట్లాడుతున్నారయ్యా. అయ్యా, పేరు పెట్టి పిలిచినప్పుడు నీకు లోబడి భయభక్తులతో జీవించి అయ్యా మేము ఉన్నప్పుడు మీరు సమృద్ధిగా మా వ్యాపారంలోనైనా, మా ఉద్యోగంలోనైనా, అయ్యా మా యొక్క వ్యవసాయంలోనైనా మేము చేసేది అది ఏదైనా దాన్ని మీరు దీవించడానికి సిద్ధంగా ఉన్నారయ్యా. ఎందుకంటే నీ పేరే ఐశ్వర్యవంతుడయ్యా. అయ్యా, సర్వ సంపదలు జ్ఞానము నీ యొద్ద గుప్తమై ఉన్నాయని యాకోబు చెప్తున్నాడయ్యా. అట్టి రీతిగా ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటున్నారో, ఆర్థికంగా వారికి ఉన్న పరిస్థితుల్లో వారు ఉన్నతంగా ఎదగలేని పరిస్థితుల్లో ఎంతమంది అయితే ఉన్నారో వారిని అభివృద్ధిపరిచి దీవించి వారి దరిద్రమంతా నజరేయుడని యేసు నామములో కొట్టుకొని పోనట్లుగా మీరే సహాయము చేసి వారున్న స్థితిలో వారు ఉన్నతంగా దీవించబడినట్లుగా సహాయము చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.